కానీ ఇదే సరిపోవట్లేదుగా. ప్రతి మానవుడికి ఆస్తికుడు కావచ్చు, నాస్తికుడు కావచ్చు, నిద్ర కావచ్చు, కళ కావచ్చు, మెలకు కావచ్చు, జాగ్రత్త స్వప్న నిద్రావస్థలు కావచ్చు, దశలు కావచ్చు, పంచకోశాలు ఏదైనా కూడా టెన్షన్ రిలేట్ అవుతున్నాయి. ఈ టెన్షన్ తాత్కాలికంగా సుఖానుభూతి పొందాలంటే ఎంత దుఃఖం ఉన్నప్పటికీ డైవర్షన్ ఉంటాడు. సినిమాలు చూడటం, పుస్తకాలు చదవటం, ఒంటరిగా వెళ్ళిపోవటం, ఒక చోట కూర్చోవటం, నా ఆలోచనని మార్పు చేసి ఇంకో ఆలోచన డైవర్షన్ చేయటం ఏదో చేస్తాడు. Body absent, mind present. ఒత్తిడి బాగా ఉందనుకో, రేపని ఆశతో జీవిస్తాం. వాస్తవంగా తాను ఎప్పుడు పోతాడు అనేది తనకు తెలియదు. పుట్టాడనే విషయం తనకే తెలుసు. దేహంగా ఉన్నాను అంతే. దేహంతో ఉన్నాను నీకు ఎలా తెలిసింది? అనుభవం. అనుభవంలో నీకు ఎలా తెలుసుకున్నావు? గుర్తించి గమనించి చేసిన లక్ష్యంతో నువ్వు ఉన్నావు. భిన్న భిన్న ఆకారాలతో, భిన్న భిన్న రూపనామాలతో, భిన్న భిన్నటువంటి వాసనతో ఉన్న దేహం అంతా కూడా అనేక దేహాలతో కూడింది. సంఘం, జగత్తు, భూమి, అనేక మనుషులతో ఈ ఆత్మానుబంధాలు ఎలా ఏర్పడ్డాయి? నువ్వు ఉండబట్టి నీకు ప్రకృతి, ప్రకృతి అంటే పంచభూతాత్మమైనటువంటి సృష్టి, ఈ ప్రపంచం, ఈ భూదేవిలో, ఈ భూమి ఎందుకు పుట్టి పెరిగే నేను చనిపోతున్నాను, మట్టిలో మట్టి కలిసిపోతాను అన్న భావం నీకు ఎప్పుడు కలిగింది? నువ్వు ఉంటే కలిగిందా? నువ్వు లేకుండా కలిగిందా? నువ్వు ఉండబట్టే నీ శరీరాన్ని గమనించే విధంగా, దేహాన్ని గమనిస్తున్న విధంగా సృష్టిని గమనిస్తున్నావు, గుర్తిస్తున్నావు, తెలుసుకుంటున్నావు. ఇక్కడ గమనించింది, గుర్తించింది, తెలుసుకుంది, అనుకునేది, ఈ సర్వం శబ్దాలు అన్నీ కూడా వచ్చిపోయాయి. కాబట్టి దేహం ఉన్నప్పుడే ఉంటే, దేహం లేనప్పుడు లేవు. అంటే దేహం ఏమవుతుంది? ధాత్రి అంటే భూమి. ఆ భూమి యందు, భూమిలోనే నీతో పాటు ఈ వృక్షాలు, సిరి సంపదలు, భూమిలో పుట్టిన సమస్త జీవరాశికి కావాల్సిన ఆహారము, అది వెజిటేరియన్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, అన్ని రకాలుగా కూడా నువ్వు అనుసరణ సిద్ధంగానే ఉన్నది. ఇది నువ్వు సృష్టించలేదు. నువ్వు ఉంటే కదా అసలు భూమి ఉందని గ్రహించింది. భూమి తను తాను గుర్తించదు, పంచభూతాలు తను తాను గుర్తించదు, గమనించదు, తెలుసుకోదు, అనుకోదు, మాట్లాడదు. కాబట్టి నీవు మాత్రమే, నీకు నువ్వే స్వయం అవగాహనతో నిన్ను గ్రహించి, గుర్తించి, గమనించి, తెలుసుకుని అనుకునేవాడిగా, భావించేవాడిగా, తలంచేవాడిగా నీకు నువ్వే ఉన్నావు. భిన్న భిన్నమైన రూపాలతో, భిన్నమైన ఆలోచనతో, భిన్నమైన వస్తువులతో, భిన్న భిన్నమైనటువంటి విధంగా ఉన్న ఈ ప్రకృతిలో అభిన్నంగా చూడాలి. ఆకారాలు వేరుగా ఉన్నాయి, ఇది ఉన్న ఏకాత్మభావంతో చూడాలి. ఆత్మ, ఆత్మ అంటే ఏంటి? తాను. ఆ ఆత్మ ఏమిటి? ఆ జీవుడి రూపంగా ఆత్మ ఎలా ఉంది? చైతన్యంతో ఉన్నటువంటి సత్ పదార్థమే, చిత్ పదార్థమే జీవాత్మ కింద, పరమాత్మ కింద ఉన్నాడని అనుకోవటం ఆ వినికిడి వల్ల కావచ్చు, అనుభవంలో ఉన్నా. నేను ఉన్నాను ఉనికితో, నేను ఉన్నాను చైతన్యంతో. చైతన్యం లేకుండా, ఉనికి లేకుండా నేను శబ్దం చేయలేవు కదా. నీకేం కావాలి? నేనంటే ఏమిటి? దేహం అంటే ఏమిటి? మనసు బుద్ధి చిత్తాహంకారం అంటే ఏంటి? నాస్తికుడు అంటే ఏమిటి? ఆస్తికుడు అంటే ఈ ప్రశ్నల ఆన్సర్లు అన్నీ కూడా వీటి వల్ల చర్చలు, వాటి సంబంధించిన శాస్త్రాలు చదివి చర్చల వల్ల తనకి తాను ఎవరో, తాను ఎలా ఉన్నాడో, తన నిజ సహజ స్వరూపం ఆత్మానుభవమే, నేను ఆత్మను అన్న జ్ఞానం మాత్రం కలగదు. అంటే సత్సంగాల వల్ల కానీ, చర్చల వల్ల కానీ, శాస్త్రాల వల్ల కానీ, పాండిత్యం చేత కానీ, సామూహికంగా ఎన్ని రకాల చర్చలు చేసినప్పటికీ ఈ చర్చల వల్ల మంచి నడవడి, చెడ్డ నడవడి రెండు. ఒకరికి మంచి అనిపించి రెండో చెడు అవుతుందా? చెడు అనేది మంచి అవుతుందా? అంటే అందరూ కూడా ఎవరికి వారే మంచి చెడులు, పాపుణ్యాలు అన్నీ కూడా లాభ నష్టాలు అన్నీ అనుభవిస్తున్నాం. అనుభవించిన టెన్షన్ అవుతుందా? ఈ టెన్షన్ రమించుకోవటానికి ఏదో ఒకటి రెమెడీ చూసుకుంటున్నాం. ఇవన్నీ చర్చలు, సత్సంగాలతో, ఉపాయాలతో చేసే బుద్ధి లక్షణం. దీనివల్ల కలగదు కదా. ఏం కలగాలి నీకు? స్థిరమైన ఆనందము, స్థిరమైన హాయి, తరగని హాయి, స్వతసిద్ధంగా ఉన్న హాయి కలగాలి. అంటే స్వతసిద్ధంగా నీకేముంది? ఆనంద స్వరూపంగా ఉన్న ఆత్మానందమే ఉన్నది అనుభవం. ఆత్మానుభవం స్వతసిద్ధంగా ఉన్నది. ఒకవైపు శాస్త్రాలు చెప్పినా, గురువులు చెప్పినా, సద్గురువులు చెప్పినా, మనుషులు చెప్పినా అదే మాకు తెలియట్లేదు. ఆత్మానుభవం మాకు కలగాలి అంటే నువ్వు చేసే ప్రవర్తనలో ఎంత మంచిగా ఉన్నా చెడ్డగా ఉన్నా, చర్చలు చేసినా, శాస్త్రాలు చదివినా, రకరకాల మీటింగ్ చేసినా, వీటి వల్ల, ఈ పురుష ప్రయత్నం వల్ల, ఈ చర్చ వల్ల ఆవింత జ్ఞానం కలగదు. జ్ఞానం అంటే ఏమిటి? ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం అంటే ఏమిటి? స్వయం జ్ఞానం. స్వయం జ్ఞానం అంటే ఏంటి? స్వయం శృతి. అంటే స్వయం జ్ఞానమే స్వయం శృతి అవగాహన. స్వయం జ్ఞాన అవగాహన, స్వయం శృతి అవగాహన, స్వయం గమనిక అవగాహన, స్వయం శబ్ద అవగాహన, స్వానుభవంలో సహజంగా నీవు నీవుగా నీ తత్వంగా ఏకాత్మ భావంతో ఉన్న అనుభవం స్వతసిద్ధంగా ఉండు చేత అట్టి స్వతసిద్ధంగా ఉన్న స్వయం అనుభవాన్ని, స్వయం సాక్షాత్కారాన్ని, ఆత్మానందాన్ని, ఆత్మానుభవాన్ని నీవే స్వయంగా నీ లక్షణంతో గుర్తించి గమనించి తెలుసుకుని కేవలం ఉండాలి. కానీ అంత ముప్పై ప్రింట్లు ఉన్నాయిగా. నేను దేహం అనే భావన ఉంది. దేహ భావన అజ్ఞానము, అహంకారము. అహంకారం చేస్తే నువ్వు నేననే భేదం అవుతుంది. అంటే నేననే భావన, నేను నాది అనే భావంతో స్వార్థంతో ఉంది. ఇది అజ్ఞానము. అజ్ఞానం బహురూపంగా ఉంది, వచ్చిపోతుంది. దీనే మాయ. కంటి కనబడేది అంతా సత్వం అనుకుంటాం. కంటి కనబడింది ఇంద్రియాలతో అనుభవించేదంతగా వచ్చిపోయేది. ఇంద్రియాలతో అనుభవించేది, కంటి కనబడింది, గోచరించింది, ఈ అన్ని ప్రత్యక్ష అనుభవంతో ఇంద్రియాలతో ఉన్నదంతా వచ్చి పోతున్నప్పుడు మాట్లాడే నేను కూడా అంతేగా. నేను శబ్దం అనేక శబ్దాల మీద ఆధారపడింది, కార్యకారణాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు నేను శబ్దంతో వచ్చిన శబ్దాలన్నీ, ఉనికితో వచ్చిన అన్ని ఉనికిలు ఆనందంతో అనుభవించే అనేక రకాల ఆనందాలు, ఇవన్నీ వస్తువులతో వచ్చిపోయేవి, రాకపోకలు గమనాలు గమ్యాలు చేరినవే. కానీ ఇవన్నీ సత్యం కాదు, అసత్యం. అసత్యం అని నీకు తెలిసినప్పుడు ఏ లక్షణాలతో తెలిసింది? సహజ జ్ఞానంతో, స్వయం జ్ఞానంతో. అసత్యం ఎలా తెలుసుకున్నావు, ఎలా గుర్తించావు? స్వయం జ్ఞాన అవగాహనతో, స్వయం స్మృతి అవగాహనతో, సాక్షి అవగాహనతో, స్వయం శబ్ద అవగాహనతో. అనుకునేవాడే తలంచేవాడికి నీవే ఉన్నావు, స్వానుభవం నీకు నువ్వే స్వయం అవగాహన ఉంది.